దేవుని నామానికి మహిమ కలుగును గాక. వాక్యంలో వెళ్దాం. వాక్యంలో వెళ్ళే ముందుకు ప్రార్థించుకుందాం. స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, వాక్యంలో వెళ్తున్నాం, మీరే మాతో మాట్లాడమని యేసునామం ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. రైట్, సామెతల గ్రంథం 31 అధ్యాయం 10వ వచనంలో చూసినట్టయితే ఇక్కడ గుణవతి అయిన భార్య విషయంలో మాట్లాడుతున్నాడు. గుణవతి అయిన భార్య, గుణవతి అయిన భార్య ఎలాంటిదంటే ముత్యము కంటే అమూల్యమైనది, ముత్యము కంటే అమూల్యమైనది, ముత్యము కంటే అమూల్యమైనది గుణవతి అయిన భార్య. హల్లెలూయా. అంతేకాకుండా ఉన్నది పెనిమిటి యందు నమ్మిక ఉంచును. సామెతలు 31:11లో పెనిమిటి యందు నమ్మిక ఉంచు, భర్త యందు నమ్మికము ఉంచు కదా. అంతేకాకుండా సామెతలు 31 అధ్యాయం 12వ వచనంలో చూసినట్టయితే పెనిమిటికి మేలు చేయును కానీ కీడు చేయదు, పెనిమిటికి మేలు చేయును కానీ కీడు చేయదు. ఎవరు అంటే గుణవతి అయిన భార్య పెనిమిటికి మేలు చేయును కానీ కీడు చేయదు కదా. చూడండి, అంతేకాకుండా సామెతలు చూసినట్టయితే మరి 31:13, 31 మరి 17లో ఇట్లా చూసినట్టయితే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, తన చేతులారా బలంగా పనిచేయను, తన చేతులు బలముగా పనిచేయును అని చెప్పేసి రాయబడ్డది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తన చేతులు మరి బలంతో పనిచేయును, చేతులారా వాటితో పని చేయును కదా, దాచిపెట్టుకోదు కదా. గుణవతి అయిన భార్య కష్టపడుతుంది, పని చేస్తుంది. హల్లెలూయా. కష్టపడుతుంది, పని చేస్తుంది. కనుక దేవుని కృప మరి ఆమె మీద ఉంటుంది. 17వ వచనం, ఆమె నడికట్టు చేత నడుమును బలపరుచుకొని చేతులతో బలంగా పనిచేయును. నడికట్టు చేత నడుమును బలపరుచుకొని చేతులతో బలంగా పనిచేస్తుంది, కష్టపడుతుంది, బలంగా పనిచేస్తుంది. అంతేకాకుండా మరి సామెతలు 31:15 వచనంలో మనం చూసినట్టయితే ఇక్కడ రాస్తుంది, ఆమె చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనము సిద్ధపరచును. ఆమె చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనము సిద్ధపరచును. ఎవరు? గుణవతి అయిన భార్య. గుణవతి అయిన భార్య. గుణం బాగలేకపోతే సిద్ధపరచదు. హల్లెలూయా కదా. చూడండి, ఆ గుణవతి అయిన భార్య చేసే పని ముత్యము కంటే అమూల్యమైనది. అంతేకాకుండా పెనిమిటి యందు నమ్మికముంచును, పెనిమిటికి మేలు చేయును గాని కీడు చేయదు. తన చేతులారా బలంగా పనిచేయును, చేతులు బలంగా పనిచేయును. ఆమె చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనము సిద్ధపరచును అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. అంతేకాకుండా 31:16 వచనం చూస్తే ద్రవమును కూడబెట్టును అని రాయబడ్డది. ఆమె ద్రవాన్ని కూడబెట్టును కదా. భర్త కష్టపడి డబ్బు తీసుకొని వస్తే ఆ ధనాన్ని ఏం చేస్తుందంటే కూడబెడుతుంది కదా. సామెతలు 31:20 వచనంలో అంటాడు, జ్ఞానం కలిగి మాట్లాడుతున్నది. గుణవతి అయిన భార్య జ్ఞానం కలిగి మాట్లాడుతున్నది. గుణవతి అయిన భార్య జ్ఞానం కలిగి మాట్లాడుతున్నది. వ్యర్థమైన మాటలు కాదు, వ్యర్థమైన మాటలు కాదు, జ్ఞానం కలిగి మాట్లాడుతున్నది అని 31:26 వచనంలో రాస్తూ ఉంటాడు. అదే సామెతలు 31:27 వచనంలో అంటాడు, తన ఇంటి వారి ఎడల బాధ్యత కలిగి ఉండును. ఒక బాధ్యత కలిగి ఉంటుంది. దేవునికి స్తోత్రం. తన ఇంటి వారి ఎడల ఒక బాధ్యత కలిగి ఉంటుంది గుణవతి అయిన భార్య. అంతేకాకుండా 31:27 వచనం చూస్తే పని చేయకుండా భోజనము చేయదు. గుణవతి అయిన భార్య పని చేయకుండా భోజనము చేయదు కదా. గుణవంతురాలైన భార్య అట్లా ఉంటుంది అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ఒకవేళ గుణవతి అయి ఉండకపోతే గుణవతి అయి ఉండును గాక. హల్లెలూయా. గుణవంతురాలై ఉండును గాక. తన ఇంటి వారి ఎడల బాధ్యత కలిగి ఉండాలి. గుణవతి అయిన భార్య చేసే పని ఏంటంటే ఒక బాధ్యత కలిగి ఉంటుంది తన ఇంటి మీద కదా. పని చేయకుండా భోజనము చేయదు కదా. గుణవతి అయిన భార్యకుండే లక్షణాలు ఇవి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. పేనిమీటి అందు నమ్మకం ఉంటుంది. అంతేకాకుండా మేలే చేస్తుంది కానీ కీడు చేయదు. హల్లెలూయా. కనుక నీ జీవితంలో, నీ కుటుంబంలో మేలు చేసే కదా బిడ్డలుగా ఉందురుగాక స్త్రీలు. హల్లెలూయా. స్త్రీలు మరి మేలు చేసే బిడ్డలుగా ఉందురుగాక. ఒకవేళ కీడు చేయదు అని రాయబడ్డది. కీడు చేసే బిడ్డలు ఎవరంటే మూర్ఖురాలు. హల్లెలూయా. కనుక మూర్ఖురాలు. కనుక ఈ మూర్ఖత్వములున్న ప్రతి బిడ్డలందరూ సర్వసత్యంలో రక్షణ పొంది ఫలించెదరుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేస్తాం. దేవా, గుణవతి అయిన భార్య లాగా ఉండునట్లు విత్తబడిన ఈ మాటలు ప్రతి హృదయంలో ఫలింపజేసి సైతాన్ బంధించి మీ మహిమగల రాకడకు సిద్ధపరచుకోమని యేసు నామం ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, సమాధానం, నడిపింపు మీ అందరికీ, వింటున్న వారందరికీ సదాకాలం తోడైయుండును గాక. ఆమేన్.